Hello friends, welcome back to my channel Culture Versus Wild. చూడండి ఫ్రెండ్స్, మా పెరట్లో ఎన్ని కాసాయో చూడండి. మల్లెపూలు, సన్నజాజి మల్లెలు అంటారు అవి. ఎన్ని కాసాయో చూడండి ఫ్రెండ్స్. ఇలా తీగ ఉంది చూడండి. వర్షానికి నైట్ మొత్తం ఇలా పడిపోతాయి ఫ్రెండ్స్. ఫుల్ సెంట్ సువాసన. కిటికీ ఉంది ఇక్కడ, కిటికీలోంచి వాసన వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కా పడిపోయాయో చూడండి. అసలు ఎవ్వరు లేరు ఫ్రెండ్స్ యూస్ చేసే వాళ్ళు కూడా. చూడండి కింద మొత్తం పడిపోతున్నాయి చూడండి. దాని మెదళ్ళకు కూడా అవే పడిపోయి ఎరువుగా మారుతున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని అయినా చూడండి, పైన జూమ్ చేసి చూపిస్తాను. చాలా కాశాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి సన్నజాజి మల్లెలు ఫ్రెండ్స్. అంటే మొగ్గలుగానే పడిపోతాయి. వర్షం ఎక్కువ పడింది నిన్న. First June third June four friends date, June four twenty twenty four year. చూడండి ఎన్ని కాశాయో. ఇంకా మొగ్గలు, చిన్న చిన్న మొగ్గలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. పైకి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ తీగ ఇది. నేను నాటి ఇది టూ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత వేళ్ళు ఎంత స్ట్రాంగ్ అయిపోయాయో ఇవి. ఇందులో టూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక పెద్దది చూడండి, పెద్ద ఆకులు ఉన్నాయి కదా, ఈ పెద్ద మల్లె పూలది ఉంది తీగ ఇది. ఇక్కడ అయ్యాయి చూడండి అవి పెద్దవి. అంటే ఇది పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి స్మాల్ ఉన్నాయి. ఇవి స్మాల్ పైన కనిపించేటివి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కల్చర్ రిలేటెడ్ ఇంకా విలేజ్ రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మొత్తం మల్లెల వాన పడిపోయింది ఇక్కడ. పక్కన కిటికీ ఉంది ఫ్రెండ్స్. లోపల ఇక్కడ మొత్తం ఇంట్లో వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ సెంటు సువాసన ఫ్రెండ్స్ ఇవి. Okay friends, bye.